మరి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను తీర్చకపోతే ప్రభుత్వాలను మార్చిన చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలైనా కూడా మా సమస్యలు అనేక సార్లు రాష్ట్ర విద్యుత్ జేఏసీ తరఫున మేనేజ్మెంట్కి విన్నవించడం జరిగినది. మరి ఈ రోజు వరకు కూడా స్పందన లేదు కాబట్టి గత నెల ఇరవై ఐదున సమ్మె నోటీసు, దశల వారి ఆందోళన కార్యక్రమాల సమ్మె నోటీసును మేనేజ్మెంట్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈరోజు మేడం ద్వారా, కలెక్టర్ గారి ద్వారా మా వినతి పత్రం, సమస్యల వినతి పత్రం ఏదైతే ఉందో దానిని ఇచ్చి ప్రభుత్వానికి నివేదించమని ఈ సందర్భంగా కలెక్టర్ మేడం కోరుతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు ఈరోజు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని కోరుతా ఉన్నారు. ప్రైవేటు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఒక ముప్పై వేలు నలభై వేలు కడితే ఆ కార్డు స్టార్ హెల్త్ లాంటిది, ఆ కార్డు జోబులోని పెట్టుకొని వెళ్తే ఏ పేషెంట్ అయినా ఏ హాస్పిటల్ అయినా చేరొచ్చు. మరి ఈరోజు ఎనభై వేల మంది విద్యుత్ కార్మికులు, ఉద్యోగులు, కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, రిటైర్డ్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు విద్యుత్ సంస్థలో. మరి వీరందరికీ కూడా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని ఇవ్వమని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మా సంస్థ కోసం కష్టపడి పనిచేస్తూ మరి ఈ రాష్ట్రంలో ఉన్న విద్యుత్ వినియోగదారులు కానీ ప్రజలకు కానీ కష్టపడి పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ని మరి పర్మనెంట్ చేయమని కోరుతా ఉన్నాం. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరి వీరికి సమాన పనికి సమాన వేతన వేతనం ఇవ్వమని చెప్పింది. దానిని మరి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాల్సిందిగా యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. మరి ప్ర ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ అధికారంలోకి రాకముందు మరి పాదయాత్రల్లో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థ లేకుండా చేస్తామని చెప్పిన పెద్దలారా మరి స్పందించండి, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయండి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. ఇరవై ఐదు తేదీ తర్వాత ఇరవై ఐదు తేదీన రాష్ట్ర జేఏసీ అన్ని జిల్లా జేఏసీలతో మీటింగ్ ఏర్పాటు చేసింది. ఇరవై ఐదు తర్వాత ఏ నిమిషమైనా నిరవధిక సమ్మెకు వెళ్లే పరిస్థితి ఉంటుంది. దాన్ని మీ ద్వారా ఖచ్చితంగా తెలియజేస్తాం.